హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నాను యూట్యూబ్లో. చూసినప్పుడు నాకు కొంచెం కడుపు మంట వచ్చి చేస్తున్నా ఈ వీడియో. అసలు devara trailer గురించి మాట్లాడుకుందాం. devara trailer అయితే చాలా బాగుంది. బాగుందన్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మరెన్నో చేస్తాను. ఇంకొకటి, వాడెవడో పేరు ఎందుకులే, వాడు దొరుకుతాడు. ఇప్పుడు పేరు చెప్తాడు, ఎలక్ట్ అయిపోతాడు. ఆ టయానికి వస్తాడాడు ఖచ్చితంగా. ఆ థియేటర్ కాడ కనబడాలి నువ్వు కొడక, నీకు మట్టికి మామూలుగా ఉండదు చెప్తున్నా. పెద్ద హీరోల్ని గౌరవించడం నేర్చుకోండి. ఈ రోజున ఆస్కార్ అవార్డు వచ్చిందంటే ఒక RRR ద్వారా ఎవరు కృషి, ఎవరు పట్టుదల, అందరూ కూటమిగా పనిచేసి ఒక ఇండస్ట్రీని నిలబెట్టారు, ఒక పరువు నిలబెట్టారు. అలాగే ఆ లైన్లో చూసుకుంటే ప్రభాస్ కానీ ఎవరైనా కానీ పాన్ ఇండియా లెవెల్ ఈ రోజున బాలీవుడ్ వాళ్ళు, ఈ హాలీవుడ్ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తున్నారు, మన డైరెక్టర్ల కోసం. అలాంటి క్రేజ్ సంపాదించిన హీరోల్ని నీచంగా దుర్భాషలాడుతూ ఏంటి ఏంటి ఏది ఆచార్య పోయిన తర్వాత కొరటాల శివకి devara కూడా అటర్ ఫ్లాఫా. నీ అమ్మ, అసలు పోలుస్తా కూడా కొంచెమైనా ఉండాలిరా మీకు. మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అసలు ఒక సినిమా ఎవరైనా తీశారంటే సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఎదుగుదలకి అది బూస్టింగ్ లాంటిది అన్నమాట. నిన్నగాక మొన్న ఎన్టీఆర్ అన్న ఆయన ఎవరో క్యాన్సర్ హాస్పిటల్లో ఒక నాగార్జున అనే పేషెంట్ని కలిశాడు. అసలు ఎంత సెన్సిటివ్ మైండో తెలుసు అతన్ని. అతనికి ఎంత జాలి హృదయం అనుకుంటున్నారు మీరు. ఒక సాయం చేయాలన్నా ఎవరైనా ఫ్యాన్ అభిమానికి ఏదన్నా జరుగుతుందేమో అని ఆయన ఆడియో ఫంక్షన్స్ కూడా ఎక్కువగా అటెండ్ అవ్వడం. ప్రతి ఫంక్షన్స్కి పిలుస్తారు అతన్ని, ప్రతి సేవా కార్యక్రమాలకి పిలుస్తారు. కానీ వెళ్ళడు. ఎక్కడ అభిమానులు నా కోసం వచ్చి తొక్కిసలాటలో చనిపోతారేమో అనే మనస్తత్వం ఉన్న మనిషి ఈ రోజున RRRతో పాన్ ఇండియా స్టార్ అయిన తర్వాత కూడా మీరు ఈ రకంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ రకంగా ట్రోల్ చేయడం అనేది ఎంత మాత్రమో నేను సహించలేను. నాకు దొరికారా ఖచ్చితంగా గుద్ద వాలబడతా. దీంట్లో ఎటువంటి సమస్య లేదు, ఎటువంటి డౌటు లేదు. ఇదిగో చూడండి, నా ఫిజికల్ స్ట్రెంత్ ఇది, నా స్ట్రెంతే నా బలం, అర్థమవుతుందా? నా వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు, అవన్నీ మీకు అనవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మట్టికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడైనా సరే ట్రోల్ చేస్తున్నారు. ఇంకొకటి, ఎక్కడో శ్రీలంకలో ఉన్న సాంగ్ని తీసుకొచ్చి మొన్నటిదాకా ట్రోల్ చేశారు. అప్పుడు కూడా నా మనసు గాయపడింది. అరే నీ అమ్మ ఏంట్రా పెద్ద హీరో, ఏదో devara సినిమాతో ట్రైలర్ వచ్చింది, మంచిగా సక్సెస్ అవ్వాలని మనం అందరం కోరుకునే వ్యక్తులు. తెలుగు ఇండస్ట్రీ ఈ రోజు నా టాప్లో తీసుకెళ్ళి పెట్టారు, టాప్లో, అర్థమైందా? అసలు ఎందుకు పనికిరాని టాలీవుడ్ని తీసుకెళ్ళి టాప్లో పెట్టారు.
ఒకప్పుడు బాలీవుడ్ వాళ్ళు మన టాలీవుడ్కి వచ్చి యాక్ట్ చేయడానికి నామోషిగా ఫీల్ అయ్యేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఈరోజు టాలీవుడ్ ఆ డైరెక్టర్స్ని మీట్ అయ్యి మన సినిమాల్లో యాక్ట్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే మనం ఎంత స్థాయికి ఎదిగామో మీరు తెలుసుకుంటారా సన్నాసులారా. మీ వల్లే ఇండస్ట్రీలో వాళ్ళ స్థాయి, వాళ్ళ గౌరవం పోతున్నాయి. అర్థమైందా? తెలుగోడు తెలుగోడినే తిట్టుకుంటే మన పరువే పోయేదిరా పనికి మాలిన ఎదవల్లారా. తెలుసుకొని ఎప్పటికైనా మారమని నా రిక్వెస్ట్. ఇదే నా ఫైనల్ వార్నింగ్. నాకు మాత్రం దొరికితే ఖచ్చితంగా ఎవరికైనా సరే బ్యాండ్ బజా అవుతుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది this is my final warning. ఈ 27న అందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి చూడండి. Devara బ్లాక్ బాస్టర్ హిట్ పక్కా, 1000 కోట్లు అయితే క్రాస్ అయిపోద్ది 1 మంత్లో ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా. రికార్డ్స్ కూడా తుడిచిపెట్టుకుపోయినా ఏం ఆశ్చర్యపోవసరం. Okay, thank you, thank you so much, love you all.